రిలీజ్ అయింది, ఎలా అనిపిస్తుంది ఆ ఫీల్?
సి, నేను అప్పుడు I was very small, so Baahubali 1 three times చూసా, బాహుబలి 2 టూ టైమ్స్ చూసా. సో లైక్ అది నాకు గుర్తుండిపోయింది. టీవీలో వచ్చినప్పుడు కూడా I don't care ఎంత టీఆర్పీ వచ్చిందో నాకు తెలియదు, కానీ ముందు అబ్బా ఏం బాహుబలి అనిపిస్తుంది, కానీ పెడితే కళ్ళు తిప్పుకోలేము, చూస్తూనే ఉంటాం సినిమా అయిపోయేదాకా.
ఇప్పుడు ఎక్కువ అవర్స్ కదా, బోర్ ఏం అనిపించలేదా?
బోర్ అనిపించలేదు. ఇంకా ఇన్ఫాక్ట్ I felt ఎందుకు కట్ చేశారో బాబు, మిగతా కూడా పెట్టండి, 5 అవర్స్ వరకు కూర్చొని చూస్తాము.
యా.
Because కొన్ని సీన్స్ లేపేశారు, అది ఎందుకు ఉండనియచ్చు కదా, చూస్తాం మేము, దానికోసం వచ్చాం అనిపించింది. కొన్ని సీన్లు
యాడ్ చేసిన సీన్ ఎలా ఉంది?
సీన్ పర్టికులర్లీ నాకు ఎక్కడ నచ్చిందంటే పైన ఏముంది అనగానే ఇలా తీసుకెళ్ళి అక్కడ మాహిష్మతి చూపిస్తాడు, బల్లాల దేవుడు entry. That was crazy, mind bending. అది అసలు చాలా బాగుండే.
అంటే రీ రిలీజ్ హ్యాట్రిక్ కొడుతుంది అనుకుంటున్నారా?
క్రాస్ చేస్తుంది అంటే ఇది లైక్ పాన్ ఇండియా రిలీజ్ కదా, ఆబ్వియస్లీ క్రాస్ చేస్తుందని అనుకుంటున్నాను నేనైతే.
అప్కమింగ్ లైనప్ పై మీ అభిప్రాయం ఏంటి?
ప్రభాస్ లైన్ అప్ ఫస్ట్ థింగ్ నాకు నచ్చింది ఏంటంటే ఈ డైరెక్టర్కి ఫ్లాప్లు ఉన్నాయా హిట్ ఉన్నాయా అని చూడు, నమ్మి ఇచ్చేస్తాడు అందరికి. So I think that is very good point. And Raja Saab నాకైతే క్రేజీ నచ్చింది trailer. I think it's gonna be hit.
What about Spirit Fauji?
Spirit Fauji please, I like Sandeep Reddy Vanga direction, so నాకు చాలా హైప్ అప్ ఉన్నా ఆల్రెడీ, నాకు ఇంతకంటే ఎక్కువ హైప్ అప్ అవ్వాలని లేదు. So I'm just like that.
So do you believe India's biggest super star Prabhas?
Yes, obviously ఆ కలెక్షన్స్ చూసి చెప్పండి, India's biggest super star is Prabhas.
So what about Shahrukh Khan?
Shahrukh Khan craze లేదు, కానీ నార్త్లో Prabhas Craze ఉంది. That is the thing.
Okay, Prabhas ఒక డైలాగ్ చెప్పండి మూవీలోది.
Prabhas డైలాగా జై మాహిష్మతి.
జై మాహిష్మతి.
ఓకే.
Thank you.
పర్లేదు.
ఎలా ఉంది?
ఎలా ఉంది మూవీ?
యాక్చువల్లీ మొత్తం సినిమా చూడాలనిపించింది. సినిమా చూస్తున్నంతసేపు కట్ అయిన సీన్స్ని నోటీస్ చేయడానికి సరిపోయింది. యాక్చువల్లీ మొత్తం పార్ట్ 1 అంతా ఒకసారి పెట్టి ఇంటర్వ్యూలు ఇచ్చి మళ్ళీ పార్ట్ 2 పెట్టినా మొత్తం చూసేవాళ్ళము. కట్ చేసిన సీన్స్ కట్ చేసినందుకు మేము చాలా బాధపడ్డాము.
ఎక్కడ బోర్ అనిపించలేదా?
అస్సలు అబ్బో
మీరు మిస్ అయిన సీన్స్ ఏమైనా ఉన్నాయా?
చాలా ఉన్నాయండి. ఒకటి రెండు అంటే మిస్ ఏం సీన్స్ అయితే కట్ చేశారో అన్నీ మిస్ అయ్యాం. అది సినిమా ఫ్లోలో వెళ్ళాలంటే 1, 2 చూసినప్పుడు ఆ ఫీలింగ్ వచ్చింది. ఇప్పుడు ఆబ్వియస్లీ స్టోరీ కోసం అండ్ షార్ట్ అండ్ చేయడానికి చేశారు.
యాడ్ చేసిన సీన్ ఎలా అనిపించింది?
ఏది
యాడ్ చేసిన సీన్ కొత్తగా యాడ్ చేశారు కదా,
యాడ్ చేసిన సీన్? యా, ఆబ్వియస్లీ చాలా బాగుంది. ఎలాగనిపిస్తుంది?
సాంగ్స్ కూడా ఒక 3 సాంగ్స్ సరిగ్గా.
యా, సాంగ్స్ కట్ చేసిన సాంగ్స్ కూడా చాలా ఫీల్ అయ్యాను. <laughs> Yeah, obviously the only thing is cut చేయకుండా రాజమౌళికి ఒకటే రిక్వెస్ట్, రాజమౌళి గారికి నెక్స్ట్ టైం ఇలా రీ రిలీజ్ చేయాలని కూడా కట్ చేయకండి. ఇంకోసారి బాహుబలి రీ రిలీజ్ చేసిన పార్ట్ 1 పార్ట్ 2 మొత్తం రీ రిలీజ్ చేసినా మేము మళ్ళీ వెళ్ళి వచ్చి చూస్తాము. ఇలా కట్ చేసి మళ్ళీ రిలీజ్ చేయకండి.
అంటే మేడం 6 గంటలు చూస్తారంటారా కంటిన్యూస్గా?
చూస్తామండి, ఎందుకు చూడము, బాహుబలి ఇది. యా.